భారతదేశ చరిత్ర సిలబస్ చూద్దామండి ముందుగా మనం. సో ఇక్కడ ముందుగా భారతదేశ చరిత్రను మూడు భాగాలుగా విభజించవచ్చు అండి. ప్రాచీన భారతదేశ చరిత్ర, మధ్యయుగ భారతదేశ చరిత్ర, ఆధునిక భారతదేశ చరిత్ర. సో క్రీస్తు పూర్వం అంటే ఎగ్జాక్ట్గా మనం క్రీస్తు పూర్వం సంవత్సరం అని ఇక్కడి నుంచి స్టార్టింగ్ అని చెప్పలేము. క్రీస్తు పూర్వం నుంచి 8వ శతాబ్దం వరకు ఉన్నదాన్ని ప్రాచీన భారతదేశ చరిత్రని, 8 నుండి క్రీస్తు శకం 8వ శతాబ్దం నుండి క్రీస్తు శకం 18వ శతాబ్దం వరకు ఉన్నదాన్ని మధ్యయుగ భారతదేశ చరిత్రగా, సో 18 తర్వాత 1957-64 వరకు ఆధునిక భారతదేశ చరిత్రగా మనం తీసుకోవచ్చండి. సో ఇలా ప్రాచీన భారతదేశ చరిత్రలో ఇప్పుడు మనం సిలబస్ చూసినట్టయితే చారిత్రక పూర్వయుగం అండి. మొదటి చారిత్రక పూర్వయుగం ఉంటుంది. చారిత్రక పూర్వయుగంలో సో రాయడం, చదవడం దాని ఆధారంగా చరిత్రను మూడు విధాలుగా వర్గీకరించవచ్చండి. ఒకటి, చదవడం, రాయడం రెండూ తెలియనటి వంటి కాలాన్ని చారిత్రక పూర్వయుగం అని, రాయడం వచ్చు కానీ లిపిని అర్థం చేసుకున్నటువంటి కాలాన్ని పురాచరిత్ర లేక పూర్వ చరిత్ర అని చెప్పేసి, చదవడం రాయడం రెండు తెలిసినటువంటి కాలాన్ని చారిత్రక యుగం అని అంటారు. సో ఇక్కడ మన చారిత్రక పూర్వయుగంలో తిరిగి మళ్ళీ ఆనాటి మానవులు వాడిన శిలలను బట్టి మళ్ళీ చారిత్రక పూర్వయుగాన్ని శిలాయుగం అని చెప్పేసి, తామ్రశిలాయుగం అని చెప్పేసి, కాంస్యయుగం అని చెప్పేసి, ఇనుపయుగం అని చెప్పేసి వర్గీకరించారండి. సో ఇలా శిలాయుగంలోనే మళ్ళీ మూడు భాగాలు, ప్రాచీన శిలాయుగం, మధ్య శిలాయుగం, నవీన శిలాయుగం అని డివైడ్ చేశారండి. శిలాయుగం అంటే అప్పట్లో మానవులు జీవనాన్ని గడపడానికి వాళ్ళు శిలలతో పనిముట్లను తయారు చేసుకున్నారు. సో ఆ శిలలతో పనిముట్లు సో దొరికిన పనిముట్ల ఆధారంగా వాటిని ప్రాచీన శిలాయుగం అని, మధ్య శిలాయుగం అని, నవీన శిలాయుగం అని చెప్పేసి డివైడ్ చేశారండి. శిలాయుగంలో భాగం. తామ్రశిలాయుగం వచ్చే నాటికి ఆనాటి మానవులు మనం ఏమిటంటే రాతిని రాగిని కలిపి వాడారన్నట్టు. సో వాడడం వల్ల ఉపయోగించారన్నట్టు దానికి తామ్రశిలాయుగం అని వచ్చేసింది. కాంస్యయుగం అనగా మనకు రాగి తగరం అంటే కంచు, రాగిని తగరంని కలపగా కంచు ఏర్పడుతుంది. సో అలా కంచు వాడడము మొదలైంది ఈ యుగంలో, కాంస్యయుగము. సో దానివల్ల కాంస్యయుగం అని చెప్పేస్తారు. సో నాలుగో ఇనుప యుగంలో ఇనుమును స్టార్ట్ చేయడం జరిగింది. ఇనుము ఉపయోగించడం వల్ల అనేక మార్పులు జరిగినాయండి. సో ఇలా మానవులు ఇక్కడ మన అసలు చరిత్ర అంటే భారతదేశంలో మానవుడు ఎలా మొదటిగా ఎక్కడ భారతదేశానికి వచ్చిన మొదటి మానవుడు ఎవరు అది అని చెప్పేసి మానవుడి జీవితాన్ని తెలుసుకోవడమే, జీవన విధానం ఏ విధంగా మార్పు చెందుతూ వచ్చిందని తెలుసుకోవడమే చరిత్ర అండి. సో మొట్టమొదటిగా మానవుడు ఆఫ్రికా ఖండంలో బయలుపడతారండి. సో ఆ విధంగా ఈ విధంగా మానవుడు మొట్టమొదటిగా ఆవిర్భవించింది ఆఫ్రికా ఖండంలో అండి. సో ఆఫ్రికా ఖండంలో ఆవిర్భవించి సో ప్రపంచంలోని అనేక ప్రాంతాల్లో సంచరిస్తారండి. సో ఆ విధంగా భారతదేశంలోనికి ఎంటర్ అయిన మానవుడు ఖైబర్ బోలాన్ కనుమల గుండా భారతదేశంలోకి ఎంటర్ అవుతారండి. సో ఇలా మొట్టమొదటి మానవుడు, ప్రపంచంలో మొట్టమొదటి మానవుడు ఆస్ట్రోపిథికస్ అండి. సో భారతదేశంలోకి ఖైబర్ బోలాన్ కనుమ గుండా వచ్చిన రామోపిథికస్ అండి. సో ఈ విధంగా మానవుడు భారతదేశంలోనికి ప్రవేశించిన తర్వాత అనేక పరిణామ క్రమంలో మానవ జాతి పెరుగుతూ పెరుగుతూ ఇలా సో వాళ్ళ జీవన విధానానికి జీవన విధానం కొనసాగించడానికి వాడిన పనిముట్ల ఆధారంగా ఇలా శిలను వాడడం మొదలుపెట్టాడు. తర్వాత కంచును వాడడం, ఇనుమును వాడడం ఇలా మొదలుపెట్టాడండి. ఇలా కాలక్రమేణా మనిషి బ్రతుకు, మనుషుల సంఖ్య, జనాభా అలా పెరుగుకుంటూ వస్తూనే ఉంటుందండి. సో ఆ విధంగా తర్వాత ప్రాచీన భారతదేశ చరిత్రలో చారిత్రక పూర్వయుగం అయిపోయిన తర్వాత సింధు నాగరికత వస్తుందండి. సో భారతదేశం వాయువ్య ప్రాంతంలో సింధు నది పరివాహక ప్రాంతంలో సింధు నాగరికత అక్కడ బయలుపడిన పనిముట్లు, బయలుపడిన ప్రాంతాలను బట్టి భారతదేశంలో చారిత్రక పూర్వకంగా సింధు నాగరికత అని చెప్పేసి మనం చరిత్రలో చదువుకోవాల్సి వస్తుందండి. సింధు నాగరికత తర్వాత సో భారతదేశానికి ఆర్యులు అండి. అంటే ఒక్కొక్కరు మధ్య ఆసియా నుండి, అంటార్కిటికా నుంచి, సో వేరే వేరే ప్రాంతాల నుంచి వచ్చారని చెప్పేసి కొందరు అంటారు. భారతదేశం వాళ్ళని చెప్పేసి ఆర్యులు వస్తారండి. ఆర్యులు రావడంతో వేద నాగరికత స్టార్ట్ అవుతుందండి. సో ఆర్యులు అంటే శ్రేష్ఠులు అని అర్థము. సో ఆ విధంగా వేద నాగరికతలోనే వేదాలు రచిస్తారండి. సో ఆర్యులు రావడంతో వేదాలను రచించడం మొదలవుతుంది. ఆ విధంగా తొలివేద నాగరికత, మలివేద నాగరికత. తొలివేద నాగరికతలో ఓన్లీ ఒక ఋగ్వేదం రాయించబడుతుందండి. మిగతా అన్ని వేదాలన్నీ మలివేద నాగరికతలోనే రాయించబడుతుంది. సో తొలివేద నాగరికత క్రీస్తు పూర్వం 1500 నుంచి 1000 వరకు ఉంటే, మలివేద నాగరికత క్రీస్తు పూర్వం 1000 నుంచి 6వ శతాబ్దం వరకు ఉంటుందండి. సో అలా విధంగా తొలివేద నాగరికత, మలివేద నాగరికతలో మలివేద నాగరికత వచ్చేసరికి రాజ్య విస్తరణ, సో రాజ్యాల్ని ఏర్పాటు చేసుకోవడము, అలాంటివి సంఘటనలు జరుగుతూ ఉంటాయండి. సో చాతుర్వర్ణ వ్యవస్థ, మనుషుల్లో భేదాలు, సో అవి వచ్చే నాటికి సో మలివేద నాగరికత తర్వాత జైన బౌద్ధ మతాలు అంటే మనిషికి శాంతి అనేది ఇంపార్టెంటు, సో హింస కరెక్ట్ కాదు, సో ఇలా మనిషి ఎలా బ్రతకాలని బోధించాలని చెప్పేసి జైన బౌద్ధ మతాలు మొదలవుతాయండి. సో మనం వేద నాగరికత తర్వాత జైన బౌద్ధ మతాలు చేసిన జైన బౌద్ధ మతాలను నడిపిన వారెవరు, దాన్ని స్థాపించిన వారెవరు, అవన్నీ చూడాల్సి ఉంటుందండి. క్రీస్తుపూర్వం 6వ శతాబ్దంలో జైన బౌద్ధ మతాలు స్టార్ట్ అవుతాయి. ఇక్కడ 24వ తీర్థంకరుడు వర్ధమాన మహావీరుడు, సో 23వ తీర్థంకరుడు పార్శ్వనాథుడు. జైన మతం మొదటిగా 24 మంది తీర్థంకరులు ఉంటారండి. బౌద్ధ మతంలో గౌతమ బుద్ధుడు ఉంటారు. ఇలా వీళ్ళు సో మనుషులు శాంతి అనేది చెప్పేసి బోధించి వీళ్ళు వీళ్ళ కాలం అయిపోయిన తర్వాత సో ఇక్కడ బుద్ధుని కాలంలోనే 16 మహాజనపదాలు ఏర్పడతాయండి. సో 16 మహాజనపదాలు అంటే 16 సామ్రాజ్యాలు ఏర్పడతాయి. 16 సామ్రాజ్యాలు అంటే అందులో మగధ అనే సామ్రాజ్యము సో అన్ని రాజ్యాల గొప్ప రాజ్యంగా గొప్ప రాజ్యంగా వెలుగుతుందండి. సో అలా మనం ఏంటంటే జనబౌద్ధ మతాల తర్వాత అవి అంతమైన తర్వాత రాజ్యాలు ఏర్పడిన తర్వాత మగధ సామ్రాజ్యము సో ఒక గొప్ప సామ్రాజ్యంగా ఏర్పడి భారతదేశంలో అంతటి పరిపాలించే స్థాయికి ఎదుగుతుందండి. సో ఆ విధంగా మనము మగధను పాలించిన రాజులు, రాజవంశాలు చూడాల్సి వస్తుందండి. అందులో మగధను పరిపాలించిన మొట్టమొదటి సామ్రాజ్యం భారద్రుద సామ్రాజ్యం, తర్వాత హరియాంక, తర్వాత శిశునాగ, తర్వాత నందవంశం అండి. సో ఇలా భారద్రుద వంశంలో మొట్టమొదటి వాడు జరాసంధుడు ఉంటాడండి. సో అందులో చివరి వాడు రిపుంజయుడు ఉంటాడు. హర్యాంక వంశంలో మొట్టమొదటి వాడు మన శిశునాగుడు ఉంటాడు. హర్యాంక వంశంలో ఇక్కడ మన హర్యాంక వంశంలో మన బింబిసారుడు ఉంటారండి. బింబిసారుడు కొడుకే అజాతశత్రువు, అజాతశత్రువు తర్వాత ఉదయనుడు, ఉదయనుడు తర్వాత నాగదశకుడు ఉంటాడు. నాగదశకుడు తర్వాత చివరి వాడు ఉంటాడు. తర్వాత నందవంశాన్ని పరిపాలిస్తారండి. సరే, శిశునాగ వంశము, శిశునాగ వంశంలో శిశునాగుడు, శిశునాగుడు అంటే కాలాశోకుడు ఉంటాడండి. సో కాలాశోకుడు తర్వాత ఇక్కడ నందవంశం ఉంటుందండి. నందవంశంలో మహాపద్మనందుడు ఉంటాడండి. చివరి వాడు మన ధనానందుడు ఉంటాడండి. సో అలా తర్వాత ఇవి పరిపాలిస్తున్న క్రమంలోనే నందవంశం కాలంలోనే పరిపాలిస్తున్న సమయంలోనే భారతదేశంపై విదేశీయుల దండయాత్ర జరుగుతుందండి. మనము మగధ చూసేసిన తర్వాత మగధ సామ్రాజ్యం పరిపాలిస్తున్న రాజులు పరిపాలిస్తున్న సమయంలో భారతదేశంపై విదేశీయుల దండయాత్ర జరుగుతుందండి. సో అట్లా మన అలెగ్జాండర్, గ్రీకు వీరుడు అలెగ్జాండర్ భారతదేశంపై దండయాత్ర. వీళ్ళకంటే ముందు మనకు ఇరాన్ నుంచి, పర్షియా నుంచి మన సైరస్, ఇరాన్ నుంచి డేరియస్ అనే వారు గాంధార మన వాయవ భారతదేశాన్ని మొట్టమొదటిసారిగా భారతదేశంపై దండెత్తి తర్వాత ఇక్కడ పర్షియన్లకు గ్రీకులకు ప్రపంచ ఆధిపత్యం కోసం పోరాటం జరుగుతున్న సమయంలో మన అలెగ్జాండర్, గ్రీకుడు అలెగ్జాండరు మన పర్షియన్లను ఓడించేసి ప్రపంచంలోని అన్ని దేశాలలో గ్రీకు సంస్కృతిని విస్తరింపజేయాలనే ఆలోచనతోటి భారతదేశంపై కూడా దండెత్తడానికి ప్రయత్నిస్తాడండి. ఈ విధంగా భారతదేశంపై వివిధ దండయాత్ర చూడాల్సి వస్తుందండి. తర్వాత మౌర్యవంశం, చంద్రగుప్త మౌర్యుడు అండి. సో మౌర్యవంశం ఎస్టాబ్లిష్ చేసింది అతను. సో మౌర్యవంశం అనంతరం మౌర్యులు కూడా భారతదేశం అంతటిని ఒకే పాలనా కేంద్రంగా పరిపాలిస్తారండి. తర్వాత మౌర్యులు అనంతరం అంతమైపోయిన తర్వాత భారతదేశాన్ని పరిపాలించిన వారు మన శుంగ వంశము, కణ్వ వంశము, ఇండో గ్రీకులు, చేది వంశము, శకులు, పార్థియన్లు, కుషాణులు, సంగమ యుగం ఇలాంటి వారు పరిపాలిస్తారండి. ఇలా పరిపాలించిన ఈ వంశాలు అయిపోయిన తర్వాత గుప్తులు కూడా భారతదేశాన్ని అంతటిని ఒకే పరిపాలన క్షేత్రం కింద తీసుకొచ్చి వీళ్ళు కూడా పరిపాలిస్తారండి. తర్వాత గుప్తానంతర యుగము మళ్ళీ భారతదేశముని తలా ఓ రాజు, సో వేరే వేరే వంశాలు పరిపాలిస్తారండి. అలా గుప్తానంతర యుగము హుణులు, మైత్రిక వంశము, మౌకరి వంశము, వర్మ వంశం, గౌడ వంశం, పుష్యభూతి వంశము పరిపాలిస్తారండి. ఇదే సమయంలో మనకు ఇవంతా ఉత్తర భారతదేశాన్ని పై రాజవంశాలన్నీ ఉత్తర భారతదేశాన్ని పరిపాలిస్తున్న సమయంలోనే దక్షిణ భారతదేశంలో మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ వీళ్ళని పరిపాలిస్తున్నది ఎవరంటే బాదామి చాళుక్యులు పరిపాలిస్తారండి. సో అలాగే దక్షిణ భారతదేశంలోని మన తమిళనాడు, ఆంధ్ర ప్రాంతాన్ని పల్లవులు పరిపాలిస్తారండి. సో ఇక్కడ వరకు మనకు ప్రాచీన భారతదేశ చరిత్రలోకి సిలబస్ కింద కన్సిడర్ చేస్తారండి. సో ఇవన్నీ చూస్తేనే మనకు ప్రాచీన భారతదేశ చరిత్ర కంప్లీట్ అయినట్టు. ఇందులో మనం చూడాల్సింది ఆ కాలంలో ఆర్థిక వ్యవస్థ, సాంఘిక ఆర్థిక వ్యవస్థ ఎలా ఉండేదని చెప్పేసి, సామాజిక వ్యవస్థ ఎలా ఉండేదని చెప్పేసి, వాళ్ళు పరిపాలించిన విధానమును, సో ఆనాటి కాలంలోని మన రాజులు, సో ఆనాటి కాలం ఇవన్నీ మనం చూస్తే ప్రాచీన భారతదేశ చరిత్ర మనకు పూర్తవుతుందండి. Thank you.